Good morning friends, చూస్తూ ఉండండి నా యూట్యూబ్ని. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గురించి మన టాపిక్ కూడా. ఎందుకంటే హ్యాష్టాగ్ తెలుగు you ఒక ఛానల్, అందులో ఒక స్త్రీమూర్తి లేడీ నీట్గా చిరంజీవి గారిని దెబ్బలతో కొట్టకుండా నైస్ నైస్గా మాట్లాడి మెగా ఫ్యామిలీకి దెబ్బ కొడుతున్నారు. నిజమే, ఆవిడ చెప్పింది కరెక్టే. ఏంది? ప్రజారాజ్యము జనసేన గురించి మాట్లాడారు. ప్రజారాజ్యం స్థాపించిన తర్వాత ప్రజారాజ్యాన్ని నడిపించి ఒక లెవెల్కి తీసుకొని వచ్చి ఒక పదిహేడు పద్దెనిమిది సీట్లు సంపాదించి రన్ చేయలేక, అంటే పదిహేడు సీట్ల వల్ల ఉపయోగం లేదు. That is the forecast of politics. అది తెలుసుకోవాలి ఆవిడ గారు. ఫోర్కాస్టింగ్ ఆఫ్ పాలిటిక్స్ని తెలుసుకుంటే మనం కంటిన్యూ చేయడమా లేదా మర్జ్ చేయడమా అనేది తెలుసు. అంటే ఇండిపెండెంట్గా ఎవరైనా ఒకరు గెలిచారనుకోండి, ఇండిపెండెంట్గా పట్టుకొని ఓగలాడలేడమ్మా మామూలుగా అసెంబ్లీకి వెళ్ళి ఎక్కడో ఒక దగ్గర కలవాల్సిందే. అంది అది నేర్చుకోవాల్సింది. That's called a politics అంటారు. పాలిటిక్స్లో మీనింగ్ అది అంటారు. కనీసం డిక్షనరీ అనేది చదవాలి మీరు, ఓకేనా? అంటే మీరు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, బాగానే ఉంది, కానీ డిక్షనరీ బాగా చదవండి పాలిటిక్స్ మీనింగ్ అని. ఓకే, నెక్స్ట్ పదిహేడు సీట్లు అమ్ముకున్నారంటే ఎస్, ఖర్చు పెట్టారు, సంపాదించారు, అమ్ముకోవాల్సి వస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే ఈ సీట్ని వేరే దానికి ఇవ్వాల్సి ఉన్నప్పుడు ఈ దీనికి పార్టీ ఫండ్కు ఇవ్వాల్సిందే. పార్టీ ఎలా నడుస్తుంది? మీ ఛానల్ ఎలా నడుస్తుంది? మీకు శాలరీ ఎవరు ఇస్తున్నారు? మీ ఇన్సెంటివ్లు, మీ శాలరీ ఎవరు ఇస్తారు? ఫ్రీ వస్తుందా? లేదే, సబ్స్క్రైబులు. నెక్స్ట్ ఆ ఫండు ఈ ఫండు ఇంకేమన్నా తిట్టిన దానికి ఆపోజిట్ వాడు డబ్బులు ఇస్తుంటాడు, ఓకేనా? That is called a politics and earnings of your channel, ఓకేనా? అది కూడా చేసుకోండి మీరు. రైట్, బాగుంది. అందువల్ల చిరంజీవి గారు మీకు అలా పార్టీని అమ్మలేదండి, పార్టీని మర్జ్ చేశారు. కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లోనే ఉన్నారు. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారితో కూడా పిలిచారు, కాంగ్రెసే. అంతకు మునుపు కిషన్ రెడ్డి గారు పిలిచారు, బీజేపీ అనుకుంటున్నారు మీరు. Is a Vibhushan, Padma Vibhushan అయిన తర్వాత ఒక స్పెషల్ క్యారెక్టర్లు ఉన్న మనిషి, ఒక లెజెండ్ మనిషిని పిలిచారు, ఇన్వైట్ చేశారు. ఎందువల్లంటే తమ్ముడు అక్కడ ఉన్నాడు, ఈయన కూడా మన దాంట్లో వస్తారేమో అని చెప్పి పిలుస్తారు. అది కామన్. అది పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఫేము డీఫేము ఈ రెండే ఉంటుందండి. వన్ నేర్చుకోండి బాగా, ఫేమ్ అండ్ డీఫేమ్. మీరు డీఫేమ్ చేసిన దానివల్ల మీ ఛానల్కి మంచి సబ్స్క్రైబర్స్ రేటింగ్ పెరుగుతుందేమో, ఫేమింగ్ ఆటోమేటిక్గా అవుతుంది. ఎవరు ఒక పది మంది సినిమా చూడకపోతే ఆ సినిమా అటర్ ఫ్లాప్ కాదు. గేమ్ చేంజరు ఎవరో తిప్పలేదు, That even Shankar director itself is accepted, is not satisfied about the Game Changer cinema, not by the Y C P leaders. Y C P leaders అంత పొడుగ్గా ఉంటే ఒక రామ్ గోపాల్ సినిమాను పైకి లేపమని చెప్పండి, ఎందుకు లేపలేరు? అది ఊరికే ట్రోలింగ్ అనమాట, ఆడుకుంటారు ఫేస్బుక్లో, అంతేగాని మీరు అనుకుంటే వాళ్ళతో తొక్కేయడము నొక్కేయడం అనేది వైసీపీకి ఉండకపోవచ్చు, చేయలేకపోవచ్చు. ఓకేనా? అందువల్ల ఒకసారి ఆలోచించాలి. మీరు అన్ని మెగా స్టాంప్ మీద ఓ స్టాంపులు వేస్తున్నారు బాగానే, మెగా ఫ్యామిలీ, మెగా స్టాంపు. అవును, మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చిరంజీవికి పవన్ కళ్యాణ్కి ఫైటింగ్ ఉంది అని బాహిరంగంగా తెలుసు అందరికీ, కానీ చెప్పుకోలేదు, వాళ్ళు కొట్టుకోలేదు, వాళ్ళు తిట్టుకోలేదు, తెలుసు. Is not agreed is this one అనమాట. యాక్సెప్ట్ చేయకుండా మనము సాధించాలని కష్టపడ్డాడు, టెన్ ఇయర్స్ వచ్చాడు. ఆ మధ్యలో ఇతను లెజెండ్ కాబట్టి హై లెవెల్లో ఉండి సపోర్ట్ ఇన్నర్గా చేసుకొని బయట చేయలేదు. బయట చేస్తే డిఫరెంట్ అవుతుందేమో, అది it's called a politics అంటారు తెలుగులో. ఏమంటారండి? That's called a politics అంటారు తెలుగులో. అందువల్ల సపోర్ట్ చేసుంటే రెండు వేల పద్దెనిమిదిలో సపోర్ట్ చేసుంటే జనసేన కుంగిపోయేదేమో, మునిగిపోయేదేమో అని చెప్పి అంటున్నారు కదా మీరు. సపోర్ట్ ఎందుకు చేయలేదు? ఇన్నర్లీ చేస్తాడు. ఎప్పుడైనా సరే తమ్ముడు, నా కొడుకు లాంటి బిడ్డ, నా బిడ్డ అనే మాటలే చాలు. That itself support for your kind information. నాకు జనసేనకి సంబంధం లేదని ఎక్కడ అనలేదు. పాలిటిక్స్లో నీవు దూరంగా ఉంటానని చెప్పి అంటాడు. బట్ నా బిడ్డ, నా కొడుకు లాంటి వాడు, నా తమ్ముడు, వాడు నా తమ్ముడు అని అంటాడు. That is enough. ఆ లెజెండ్ ఆ ఒక్క వర్డ్ సెంటెన్స్ మాట్లాడితే that is fully supported. That your for kind information. The logic పాలిటిక్స్లో కూడా కొన్ని రకరకాలుగా ఉంటుంది, అర్థమైందా? అంతేగాని నొక్కే లేదు తొక్కే లేదు అని చెప్పి అనకూడదమ్మా. మీరు పెద్దవాళ్ళేమో కానీ అనకూడదు, గుర్తుపెట్టుకోండి. కానీ మంచిదిగా మీరు ఇంకొక మాట కూడా అన్నారు, చిరంజీవి ఇంకొక పార్టీ పెట్టకుండా జనసేనను కలుపుకొనేసి రేపు కాబోయే ఎన్నికల్లో సీఎం అయిపోవాలని చెప్పి కోరుకుంటారు. సీఎం అవ్వాలంటే చిరంజీవి అవ్వాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు కావాలంటే పిలిచిస్తాడు, ఫర్ you kind information. భువనేశ్వరికి అంత గ్రాటిట్యూడ్ ఉంది పవన్ కళ్యాణ్ మీద, for you kind information. Chandrababu నాయుడుకు కూడా అంత గ్రాటిట్యూడ్ ఉంది. చంద్రబాబు నాయుడు నార్మల్ మనిషి కాదు. లక్ష్మీ పార్వతిని ఎలా చేశాడో మీకు తెలుసా? రామారావుని ఎలా చేశాడో తెలుసా? అందువల్ల చంద్రబాబు నాయుడు question mark? For you kind information, it is called running of the administration.
ఒక్క పార్టీని పెట్టి ఆ అడ్మినిస్ట్రేషన్ చేయాలంటే సార్ వేవిగా బాలకృష్ణ ఫైట్ చేసుకున్నాడు, హరికృష్ణ ఫైట్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడుతో. ఇప్పుడు ఏమయ్యారు? So he himself is a లెజెండ్గా అనిపించుకొని అతను సాధించాడు తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. అంతేగాని it is వెన్నుపోటు, పన్నుపోటు, మున్నుపోటు కాదమ్మా, అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ కూడా అంతే. వాళ్ళ తమ్ముడు కొడుకు లాంటి బిడ్డ వాడు సాధిస్తాడని చెప్పి నమ్మకం అతనికి ఉంది. అందువల్ల ఆ ఒక్క మాట చాలు supporting. It is a supported for you kind information, it is a supported right. Prajarajyam గురించి కాదు, Chiranjeevi is a supported Janasena. Next Prajarajyam అంటే ఎథిక్స్. కొన్ని ఎథిక్స్ పెట్టేటప్పుడు, ప్రజారాజ్యం పెట్టేటప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. ఆయన కొన్ని ఎథిక్స్ దాంట్లో ఉన్నాయి. ప్రజారాజ్యాన్ని మర్జ్ చేశారు. But that Prajarajyam fundamental denominations అలానే ఉంటుంది. ఆ డినామినేషన్ వన్ బై వన్ కూడా పవన్ కళ్యాణ్ పెట్టి ఉంటాడు, పెట్టారు కూడా. That's called ప్రజారాజ్యమే మంది జనసేన అన్నారు. అంతేగాని పార్టీ పదవులను ఆశించి పార్టీని కొట్టేయాలని లేదా లాక్కోవాలని సీఎం అయిపోవాలని లేదు. అక్కడ మెగా వాళ్ళు బాగా దగా చేస్తున్నారని చెప్పి అంటున్నారు. మెగా వాళ్ళు దగా చేసే పని అయితే ఎలా ఉంటుంది చెప్పండి? బాగా ఆలోచించండి మీరు కూడా. బాగా మీకు ఛానల్ బాగుంది, కరెక్టే, ఛానల్ బాగా రావాలి, చిరంజీవిని బాగా తొక్కండి, నష్టం లేదు. ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్లు ఉండేదో ఆ పాయింట్లు తీసుకుని నాదెండ్ల భాస్కర్ పెట్టాడు ఒక పార్టీ, ఏమయ్యాడు? మన శ్రీనివాసరెడ్డి పెట్టాడు ఒక పార్టీ, ఏమయ్యాడు? ఏం జగన్ పెట్టలేదా? వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత సీఎం కావాలని అడగలేదా? రాజకీయాలు చేయలేదా? డెడ్ బాడీ ముందు చేయలేదా? అదేం మాట్లాడవే? అది పాలిటిక్స్ కాదా? అవి లేదా? తెలియదా? ఏమి? అది కూడా ఆలోచించాలమ్మా. మీరు పెద్దవాళ్ళు కదా, అది కూడా ఆలోచించి చెప్పాలి పాయింట్. మనకు కావాల్సిన రేటింగ్, ఓకేనా? మనకు కావాల్సిన మాటలు అది కా ఓకేనా? అన్నీ కావాలి, కానీ పద్ధతి పద్ధతిగా ఉండాలి. ఎస్, ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, ఏదైనా సరే మాట్లాడు. It is a democratic country. Prithvi మాట్లాడాడు, తప్పు లేదు. వన్ ఫిఫ్టీ లెవెన్ అని తప్పు లేదు. So he has that type of blood. Megastar Chiranjeevi మాట్లాడాడు, తప్పు లేదు. ఎందుకు? వాళ్ళ తమ్ముడు సీఎం, డిప్యూటీ సీఎం కాబట్టి అందరికీ సపోర్ట్ ఉంది. బీజేపీ వాళ్ళ దగ్గర సపోర్ట్ ఉంది మెగాస్టార్కి, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర సపోర్ట్ ఉంది మెగాస్టార్కి, తెలుగుదేశం వాళ్ళ దగ్గర సపోర్ట్ ఉంది మెగాస్టార్. ఎవరు సపోర్ట్ చేయరు చెప్పండి? ఎక్కడ పోతే అక్కడ పోడా రాడా? ఆయనకేమండి నా తెలుగు అడుగుతాను. కపూర్ ఫ్యామిలీ తెలుసా మీకు? బాంబేలో ఎంతమంది సినిమా యాక్టర్లు ఉంటారు. అదేవిధంగా మెగా ఫ్యామిలీ కూడా సినిమా యాక్టర్లు తయారు చేసుకుంటాడు, దాంట్లో తప్పులేదు.
అర్థమైందా? వాళ్ళు తొక్కేయాలి నొక్కేయాలని చెప్పి మగాత రాలేదు. మీరు బాగా ఆలోచించండి. మీరు మంచి హ్యాష్ ట్యాగ్ you Telugu బాగా చూడండి, ఓకేనా? నేను నా యొక్క వీడియోని మీ దగ్గరే పెడతాను, మీరు కూడా చూడండి, బాగుంటుంది. Thank you very much.